దేని మనకు మహిమ కలుగును గాక మహాగణుడును మహోన్నతుడనైన ఏసయ్య ఘనమైన నామములో ఈ ఉదయకాలం ఈ యొక్క కార్యక్రమం వీక్షిస్తున్న మీకు అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు దేవుని యొక్క సన్నిధిలో మరొక దినాన్ని ప్రభు మనకిచ్చారు ఈ దినం దేవుని యొక్క వాగ్దానాలు జ్ఞాపకం చేసుకునే శక్తిని దేవుడు మనకి ఇచ్చారు దేవుని యొక్క వాగ్దానాలు ఎన్నో దినాలుగా మనలను ప్రతీ దినము బలపరుస్తూ ప్రతి యొక్క అనారోగ్య నుంచి కానీ ఆర్థిక నుంచి కానీ లేకపోతే శారీరక నుంచి కానీ దేవుని వాగ్దానాలు మనల్ని ఎప్పుడు బలపరుస్తూనే ఉన్నాయి ఈ వాగ్దానాలు నమ్మటం వలన విశ్వసించడం వలన మరింత ధైర్యం మనకు ఉంటుంది మరింత బలము దేవుడు మనకి ఇస్తాడు దేవుని యొక్క సన్నిధిలో మన యొక్క ధైర్యమే మనకు బలము మన బలమే దేవుని యొక్క వాగ్దానం కాబట్టి ఈ దినము మనకు బలమైన వాగ్దానం ఏంటో జ్ఞాపకం చేసుకుందామా పరిశుద్ధ గ్రంథం నుంచి నూట మూడవ కీర్తన ఐదవ వచ్చును పక్షి రాజు యవనం వలె నీ యవనము కొత్త దుగుచుండినట్లు మేలుతో నీ హృదయము తృప్తిపరచుచున్నాడు మన దేవుడంట మన యొక్క హృదయమును మేలుతో తృప్తిపరచడానికి ఆయన ఒక కార్యము చేస్తున్నాడు ఏమిటా కార్యం అంటే మన యవ్వనాన్ని ఆయన కొత్తగా చేస్తున్నాడు ఎలాంటి యవనం అంటే పక్షి రాజు అంటే యవనం పక్షి రాజు ఉన్నతమైనది పక్షిరాజు ఎత్తైన స్థలముల్లో వరకు ఎగరగలిగిన శక్తి కలిగినది అలాంటి శక్తి అంటా దేవుడు మరలావు ఈ ఉదయాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు నువ్వు ఒకవేళ పెద్ద వయసు కలిగిన ఉండొచ్చు పెద్ద వయసు కలిగిన దానివయ్య ఉండొచ్చు ఒకవేళ బలహీన సమయంలో ఉండొచ్చు అనారోగ్య పరిస్థితిలో ఉండొచ్చు దేవుడి మాట ఇదేనో నిన్ను బలపరుస్తుంది ఇదిగో ఒక నూతన యవనానికి ఇస్తున్నాను పక్షిరాజు వంటి యవనాన్నికి ఇస్తున్నాను అంతేకాదు మేలుతో నీ హృదయం నేను తృప్తి పరుస్తాను అని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు ఈ మాటలు నమ్మితే ఈ మాటలు మనము అనేక మందికి షేర్ చేయగలిగితే దేవుడు తప్పనిసరిగా మన జీవితాల్లో ఈ యొక్క కార్యాన్ని చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు అందుకే ప్రవక్త కూడా అంటాడు ఎహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలము పొందుతురు ఎందుకంటే దేవుని కొరకు ఎదురు చూసినప్పుడు దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూసినప్పుడు ఎప్పుడు తెల్లవారుతుందా ఈరోజు దేవుడు ఏ శ్రేష్టమైన వాగ్దానం మనకి ఇస్తున్నాడు ఏ మాట ద్వారా మనల్ని బలపరుస్తున్నాడని ఎవరైతే ఎహోవా కొరకు దేవుని కొరకు దేవుని మాట కొరకు ఎదురు చూస్తారో వారికి దేవుడు పక్షి రాజు లాంటి యవనమని ఇస్తాడంట అంతేకాదు యవనంతో పాటు మేలులు కూడా కలగ చేస్తాడు ప్రభు వాగ్దానం చేస్తున్నాడు ఎందుకంటే ఆయన మేలు చేసే దేవుడు ఆయన మాటిచ్చి తప్పుటకు నరుడు కాదు ఆయన మాటిచ్చి నెరవేర్చే గొప్ప దేవుడు అబ్రహాము నిండు వృద్ధాప్యములో కూడా అతనికి చక్కటి బలమైన అనే కుమారుని ఇవ్వడానికి కారణం ఏంటి తెలుసా అబ్రహాము దేవుని కొరకు ఎదురు చూశాడు అబ్రహము దేవుని వాగ్దానాన్ని నమ్మాడు అబ్రహాము దేవుని వాగ్దానము నా జీవితంలో నెరవేరుతుందని విశ్వాసముతో నిండు వృద్ధాప్యం వచ్చే వరకు ఎదురు చూస్తేనే ఉన్నాడు కాబట్టి దేవుడు అబ్రహాముకు నిండు వృద్ధాప్యంలో కూడా కొత్త యవనమునిచ్చి పక్షి రాజు లాంటి యవనమునిచ్చి దేవుడు ఆ వాగ్దానం నెరవేర్చాడు దేవుడు నీ జీవితంలో కూడా బలహీనంగా కృంగి ఉన్నావేమో అనారోగ్య పరిస్థితిలో ఉన్నామో ఒక్కసారి దేవుని వైపు చేతులెత్తి నాతో కలిసి ప్రార్థనలో ఏకేపించండి మహాగనుడ మహోన్నతుడా నీకు వందనాలు స్తోత్రాలయ్య ఇదిగో కాల సమయం ఎందరైతే బలహీనతతో అయ్యా ప్రభా నీ యొక్క వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు నీ వాక్యం కరికి ఎదురు చూస్తున్నారు ప్రాప వారికి పక్షి రాజు లాంటి నూతన యవనాన్ని వారికి దయచేయండి నూతన ఆరోగ్యాన్ని వారికి దయచేయండి వారి జీవితంలో మేలులు జరిగించండి ప్రప ఎందుకంటే ప్రప నువ్వు బలపరిచే దేవుడు నువ్వు నాయన ఆరోగ్యం ఇచ్చే దేవుడు నువ్వు స్వస్థపరిచే దేవుడు నువ్వు మాటి ఇచ్చి నెరవేర్చే దేవుడు కనుక ప్రభ ఇది బలహీనమైన వారిని కృంగిని వారిని మీరు లేవనెత్తండి ప్రభా అయ్యా నూతన శక్తిని ఇవ్వండి నూతన బలమునివ్వండి నూతన ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా అంతేకాదు నూతన మేలులు కూడా వారి జీవితాలు జరిగించే ప్రభా అయ్యా నేను నిన్ను గనపరిచే రీతిలో నీ సన్నిధిలో సాక్షిగా నిలబడే రీతిలో ఆనాడు అబ్రహామును ఏ విధంగా నువ్వు నిలవబెట్టావో అటువంటి విశ్వాసాన్ని బిడలకు అనుగ్రహించి అయ్యా వారికి నూతన శక్తి నూతన బలము నూతన ఆరోగ్యమును దానం చేసి శరీరంలో వేధిస్తున్న సమస్త బలహీనతలను ఇంటిలో వేధిస్తున్న అసమాధాన పరిస్థితులను ఒకవేళ చీకట శక్తుల చేత వేధించబడుతుంటే చీకట శక్తుల ప్రభావములను నజరేడని ఏ స్థలంలో పొమ్మనగా అర్థిస్తున్నాను నూతన శక్తి నూతన బలము నూతన ఆరోగ్యము ఈ వాగ్దానం వినిచ్చిన వారికి ఈ వాగ్దానం అనేక షేర్ చేస్తున్న వారికి ఈ వాగ్దానం ద్వారా బలపరచబడుతున్న వారికి వారి కుటుంబాలకి మీరు అనుగ్రహించమని ఏసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని వచ్చినాను పరమ తండ్రి ఆమె